Hello friends, welcome back to our channel. మనుషులు పుట్టకే ఓ అద్భుతం. రక్తపు ముద్దలుగా ఏర్పడి కాళ్ళు, చేతులు, మెదడు, గుండె ఇలా రకరకాల అవయవాలు కడుపులోనే పొంది భూమి మీదకు మనిషి రూపంలో వస్తాడు. అవయవాల పనితీరు, వాటిలో వచ్చే మార్పులు అన్నీ గమనిస్తే అంత అద్భుతంలా అనిపిస్తుంది. అలాంటి మానవ శరీరంలో మీకు తెలియని, మిమ్మల్ని సర్ప్రైజ్ చేసే విషయాలు మరెన్నో ఉన్నాయి. ప్రకృతి ఉత్పత్తి చేసే, ప్రసాదించే ప్రతిదీ వండరే. వస్తువులైనా, జంతువులైనా, మనుషులైనా, ప్రకృతి వడి నుంచి జారినా ఏదైనా అద్భుతమైనవే. కానీ మనుషుల శరీరం మాత్రం అన్నింటికంటే చాలా అద్భుతమైనది. మనుషుల రూపురేఖలు, రంగు, అవయవాలు ఇలా రకరకాల భాగాలు, వాటి పనితీరు గురించి ఒకసారి ఆలోచిస్తే చాలా వండర్ అనిపిస్తాయి. మరి ఇన్ని అద్భుతాలున్న మానవ శరీరం గురించి ఆసక్తికర నిజాలు మీకోసం. పూర్తి వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మనిషికి నిద్ర అనేది ఎంతో ప్రశాంతతను, విశ్రాంతిని ఇస్తుంది. కానీ ఎంతమందికి తెలుసు నిద్రలో 5 దశలు ఉంటాయని? మనిషికి 5వ దశలోనే గాఢమైన నిద్ర పడుతుందట. ఇలా గాఢ నిద్రలో ఉన్నప్పుడే మనిషి మెదడు చురుకుగా పనిచేస్తుందట. గాఢ నిద్ర కారణంగానే 90% కలలు మనకి గుర్తుండవు. మానవ శరీరం రక్త కణాలతో నిండి ఉంటుంది. శరీరంలోని అన్ని రక్త కణాలను వరుసగా పరిస్తే దాదాపు 1,00,000 మైళ్ళ పొడవు ఉంటుందట. మన ఊపిరితిత్తుల సర్ఫేస్ ఏరియా సుమారు 50 నుంచి 75 స్క్వేర్ మీటర్లు, అంటే ఒక టెన్నిస్ కోర్టు అంత ఉంటుంది. శిశువు గర్భంలో ఉన్నప్పుడే హస్తరేఖలతో పాటు ఫింగర్ ప్రింట్స్ కూడా వచ్చేస్తాయి. పిండం 6 నెలల వయసు ఉన్నప్పుడే ఇవి ఏర్పడతాయి. మనిషి శరీరంలో ఒక సెకనుకు 300 మిలియన్ల కణాలు చనిపోతూ మరో 300 మిలియన్ల కొత్త కణాలు పుడుతూ ఉంటాయి. మనిషి ప్రాణంతో ఉండేంత వరకు ఈ ప్రక్రియ కొనసాగుతూనే ఉంటుంది. మనిషి ఊపిరి పీల్చుకోవడం, మింగడం ఈ రెండు పనులని ఒకేసారి చేయలేరు. ఎందుకంటే ఆహారాన్ని మింగుతూ ఊపిరి తీసుకుంటే ఆహారం గొంతులో ఇరుక్కుపోయి ఊపిరి ఆడదు. కానీ పసిపిల్లలు ఈ రెండు పనులని ఒకేసారి సునాయాసంగా చేయగలరు. మానవ శరీరం అంతటా నిరంతరం రక్తం ప్రసారం జరుగుతూ ఉంటుంది. కానీ బాడీలో రక్త ప్రసారం లేని ఏకైక భాగం కంటిలోని కార్నియా. ఇది గాలి నుంచే నేరుగా ఆక్సిజన్ని గ్రహిస్తుందట. మనిషి తల వెంట్రుకలు చలికాలంలో కంటే వేసవి కాలంలో వేగంగా పెరుగుతాయి. మనిషి ఆహారం లేకపోయినా తన శరీర సౌష్ఠవాన్ని బట్టి కొన్ని వారాల పాటు బతకగలడు. కానీ నిద్ర లేకుండా మాత్రం 11 రోజుల కంటే ఎక్కువ బతకలేడు. స్త్రీ శరీరంలోని అతిపెద్ద కణాలు, పురుష శరీరంలో అతి చిన్నవి వీర్య కణాలు. వీర్యకణం కంటే అండం సుమారు 30 రెట్లు పెద్దగా ఉంటుంది. ఈ రెండింటి కలయిక వల్లనే మనిషి పుట్టుక మొదలవుతుంది. మన బ్రెయిన్ యొక్క స్టోరేజ్ కెపాసిటీ 1 మిలియన్ జిగా బైట్స్ వరకు ఉంటుంది. నోటి దవడ వెనుక భాగంలోని ఉండే కండరమే శరీరంలోని అత్యంత బలమైన కండరం. నోరు తెరవాలన్నా ముయ్యాలన్నా ఈ కండరం పనిచేయాల్సిందే. మానవ మెదడు నుంచి వచ్చే సంకేతాలు గంటకు 268 మైళ్ళ వేగంతో ప్రయాణిస్తాయి.